భారత్ నుంచి పారిపోయి పాకిస్తాన్లో తలదాచుకుంటూ పేరు మార్చుకుని బ్రతికేస్తున్నటువంటి దావూద్ ఇబ్రహీం అండర్ వరల్డ్ డాన్ మరొకసారి ఇక్కడ వాళ్ళ వర్గం పావులు కదిపే ప్రయత్నం చేస్తుంటే వేగంగా స్పందించిన మోడీ సర్కార్ చెక్ పెట్టే ప్రయత్నం చేస్తుంది. మొన్న ఈ నెల 8వ తారీఖున బుధవారం రోజున డోంగ్రీ, మజ్గావ్, వర్గీతో సహా మొత్తం ముంబైలో 9 ప్రాంతాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేసినటువంటి దాడులన్నీ కూడా వాళ్ళను ఉద్దేశించినవి. ఫైజల్ జువేద్ షేక్, వాడి భార్య అల్ఫియా ఫైజల్ షేక్ ఇద్దరు కలిసి డ్రగ్ ముఠా నిర్వహిస్తున్నారు. ఈ నెట్వర్క్ని బ్రేక్ చేసింది ఈడీ. వాళ్ళ దగ్గర నుంచి అక్రమ సొమ్ముని పెద్ద ఎత్తున స్వాధీనం చేసుకుంది. ఇక్కడే అసలు లాజిక్ ఉంది. ఈ ఫైజల్ షేక్ని ఇప్పటికే నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అనేక సార్లు అరెస్ట్ చేసింది. కానీ వీడు తర్వాత బెయిల్ మీద వేగంగా ఎందుకు వస్తున్నాడంటే డ్రగ్స్ వ్యవహారాల్లో కర్రగట్టినటువంటి దావూద్ ఇబ్రహీం సంబంధించిన మనిషి వీడు. నార్కోటిక్స్ కార్యకలాపాల్లో కీలక వ్యక్తిగా చెప్పుకునే సలీం డోలా నుంచి మెఫెడ్రోన్ అనే డ్రగ్ని వీడు భారీగా కొనుక్కున్నట్టు.